మేము చెట్లలోకి వచ్చాం. తిందామంటే ఇక్కడ ఏమో కాల్చుకున్నారు, మనకు తెలియదు ఏందో ఇంకతో. ఇప్పుడు బాబు ఇది చూపెట్టు, ఇది దేన్ని అంటారు? అడవి పందిదా లేకపోతే ఇంకేమన్నా? చూడండి, ఇక్కడ తిందామంటే ఏం దొరుకుతలేదు, చాలా ఆయాసంగా ఉంది. ఇదేదో చెట్టుకు పండ్లు ఉన్నాయి చూడండి, తినొచ్చా వీటిని? తిని చూద్దాం.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
చాలా హాయిగా ఉన్నాయి బాబు. ఓ, ఈ చెట్లలో ఏమో గడబడ గడబడ సౌండ్ వస్తుంది. చెట్లల్లో గుసగుస. ఎక్కడికి పోదాం ఇప్పుడు, ఎలా పోదాం? దారి దొరకట్లేదు, వేరే వచ్చినట్టు అనిపిస్తుంది. అది కరిగిందా? చూడండి, చూడండి. ఈ చెట్టు చూద్దురా బాబు, ఏం చెట్టు, పూలు బాగున్నాయి.
జూమ్ చేసి నడుస్తుంది కదా.
ఈ చెట్టును ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి, బాగా బాగుంది. చూడండి, ఇటు మొత్తం రాళ్ళు రప్పలు అన్ని చెట్లు గిట్టలు చూడండి. ఆహాహా, ఎంత ఆనందంగా ఎంత అందంగా ఉందో ప్రకృతి, ప్రకృతి, ప్రకృతి. ఫోటో తీరటి.
ఎట్లా కొట్టచ్చు ఇలా?
కొట్టు, పైన ఉంటుంది చూడు, ఇటు రౌండ్. ఎంత అందంగా ఉందో అటు చూపెట్టు, కొండలు, ఆకాశం చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్లో మనం ఏమైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్నిటికంటే ముందు ఆయాసం వస్తుంది, ఆయాసం, రాళ్ళు రప్పలు. వీటిని ఏమంటారో మీకు తెలిస్తే జర కామెంట్లో చెప్పండి. ఈ కాయను, ఈ చెట్టు, ఇది చూశారు కదా, ఇది వచ్చింది. ఇది చాలా అరుదుగా దొరుకుతుంటుంది మనకు, అడవిలో మాత్రమే దొరుకుతుంటుంది. దీన్ని మీ దగ్గర ఏమంటారో కామెంట్లో తెలిస్తే చెప్పండి. చూడండి, ఇట్లా పోతూనే ఉన్నాం, ఇప్పుడు పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి. అడవి, అడవి మొత్తం అడవే. చూడండి, ఈ పండ్లు చూడండి ఎంత బాగున్నాయి. ఈ పండ్లు తింటారంట ఇక్కడ వాళ్ళు. చూడండి, నేను కూడా తిని మీకు చూపిస్తా. చూడండి, చాలా బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి. చూస్తాండి, ఇట్లా పోతుంటే పోతూ ఉంటే పోతూ ఉంటే ఏమన్నా కనబడితే చూస్తే ఏం కనబడతలేవు. అవన్నీ చెట్లు ఉన్నాయి. అమ్మ, దూపైతుంది, పోదామంటే నీళ్ళు దొరకట్లేవు. ఏం చేయాలి బ్రదర్? మా కెమెరామ్యాన్ నన్ను తిడుతుండు. చూడండి, ఈ పూలు ఇక్కడ అడవిలో విచ్చలవిడిగా దొరుకుతుంటాయి. మన దగ్గర ఈ పూలను వచ్చేసి దేక కూడా దేకరు, మా షూ షర్ట్లో పెడతారు. అక్కడ ఆ కలర్ ఉన్నాయి, ఇక్కడ చూడండి మంచి ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. నన్ను చూపెట్టరా, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఆరెంజ్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి, ఎంత ముద్దుగా ఉన్నాయో. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి ఏం పూలు అంటారు వీటిని. చూడండి చాలా బాగున్నాయి. వాసన ఎట్లా వస్తాను. అగో అది పూత ఏందో తెలుసా మీకు? అది పికాక్ అంటే నెమలి వచ్చే తెలుగులో. పోతూనే ఉండాలి. ఎంతసేపు వచ్చింది చూడండి చూడండి. ఆఖరికి జనవాసంలోకి వస్తుంటాం మనం. ఇక్కడ జనాలు ఉన్నారా చూద్దాం. ఇక్కడేమో కనబడుతుంది మనకు, కానీ ఇక్కడ నుంచి దారి లేదు, ముందుకు వెళ్ళాలి. వెనకరారా, అది కూడా రికార్డింగ్ అవుతుంది. చూడండి చూడండి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇవి ఉన్నాయి, ఈ ఉన్నాయి కదా, వీటిని ఏమంటారు? కుక్కయా, పందియా, అడిగి పందా? తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం దొరకట్లేవు మనకి ఇక్కడ. ఈ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో, పచ్చగా ప్రకృతి. జనావాసం వచ్చింది. జనావాసం, జనాలు ఉన్న చోటుకు వచ్చాము. రా బాబు తొందరగా పోదాం దా. ఇక్కడ జనాలు ఉన్నారు చూడండి.